Hello all, welcome to Paddu's Vlogs. This is Padmaja. ఈరోజు కాకినాడలో కాశ్మీర్ ఎగ్జిబిషన్ ఉందనేసి చూడటానికి వెళ్ళాము. దీని టికెట్ ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారనమాట ఈచ్ వన్కి. బయట అయితే ఇట్లాగా ఫ్లెక్సీలు కట్టేసి ఉంది, చూడటానికైతే బాగుంది, మంచి సీనరీస్ కింద పెట్టారు. అండ్ ఎంట్రీ వచ్చేసి ఇదనమాట. ఇట్లా లోపలికి వెళ్తాము. అవన్నీ స్టోన్స్ లాగా కనిపిస్తాయి, బట్ అవి ఫేక్ అనమాట. కానీ చూడటానికి అయితే బాగుంది. ఇట్లా లోపలికి వెళ్ళగానే మొత్తం మనకి కొంచెం చల్లగా ఉన్న ఫీల్ వస్తుందన్నమాట. అంటే కాశ్మీర్ అన్నారు కదా, సో మనకు ఆ ఫీల్ తెప్పించడం కోసం ఇక్కడ బాగానే రకరకాల చెట్లు, ఇంకా మంచులాగా కనిపించడానికి వైట్ శాండ్ అట్లా వేశారు. అంటే అవన్నీ కూడా ఫేక్ ట్రీస్, ఒరిజినల్ కాదు. బట్ చూడటానికైతే బాగుంది. ఫోటోషూట్స్కి అయితే చాలా బాగుంటుంది, ఫొటోస్ మంచిగా వస్తాయి అనమాట ఇక్కడ తీయించుకుంటేనే. ఇంకా వాటర్ ఫాల్స్ అంటే కాశ్మీర్ యాపిల్స్ ఇలా చాలా పైన పెట్టారు. చూడటానికైతే మనకి ఇంకా కాశ్మీర్ ఫీల్ రావాలి కదా, సో అందుకనేసి ఇదంతా కూడా మనకి ఎంట్రన్స్ నుంచి ఒక కొంచెం దూరం వరకు మొత్తం ఇవన్నీ సెట్టింగ్స్ పెట్టారనమాట. ఈ సెట్టింగ్స్లో మనకి ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి. చాలామంది ఇంకా ఫొటోస్ కోసం అక్కడ సెల్ఫీస్, ఫొటోస్ ఇంకా అక్కడే ఎక్కువసేపు స్పెండ్ చేశారనమాట. మేము కూడా అంతే సేమ్ ఇంకా ఫొటోస్ అది ఎక్కువసేపు అక్కడైతే నిలబడి తీసుకున్నాము. సెల్ఫీస్ అవి బాగా వస్తున్నాయి ఈ ప్లేస్లోనే అనేసి కాసేపు అక్కడే ఎక్కువ తిరిగామన్నమాట అటు ఇటుని. కొంచెం చల్లగా కూడా ఉంది ఆ ప్లేస్ అంతాని. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఎగ్జిట్ ఉందన్నమాట. ఎగ్జిట్ అంటే ఎగ్జిబిషన్ నుంచి ఎగ్జిట్ కాదు, మనకి ఆ కాశ్మీర్ ఆ సెట్టింగ్ నుంచి ఎగ్జిట్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్లో అయితే ఇట్లాగా ఫ్లెక్సీల కింద పెట్టారు, మంచి మంచి సీనరీస్ చాలా బాగున్నాయి. ఇంకా పక్కనైతే గొరిల్లా, పాండా ఇలాంటి క్యారెక్టర్స్ అన్ని పెట్టారు. అక్కడి నుంచి ఇంకా ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అయింది. మనకి లేడీస్కి కావాల్సినవన్నీ రబ్బర్ బ్యాండ్స్, ఇంకా మనకు తెలిసిందే కదా ఎగ్జిబిషన్లో ఉంటాయి, ఇయర్ రింగ్స్, నెక్లెస్ సెట్లు అనేసి, టాయ్స్ అనేసి ఇంకా ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఆద్య అయితే షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసింది. దానికోసం అయితే నేను చాలానే రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నాను స్కూల్ కోసం అనేసి. ఇంకా టాయ్స్ అయితే అది ఆబ్వియస్లీ తీసుకుంటుంది, టాయ్స్ కూడా తీసుకున్నాము. ఇవన్నీ బెడ్షీట్లు, కలంకారీవి అవన్నీ ఉన్నాయి. ఇంకా ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇంకా అవన్నీ పెట్టారనమాట. ఇంకా గేమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. అంటే ఎవ్రీ టైమ్ ఎగ్జిబిషన్లో బాగానే కొంటూ ఉంటాం కదా ఇలాంటివన్నీ. ఇంకా అవన్నీ చూసి బోర్ కొట్టింది. ఇంక ఇలాగ మేము గేమ్స్ ఉన్న ప్లేసెస్కి వచ్చాము. ఇవన్నీ ఫిఫ్టీ రూపీస్ గేమ్స్ అనమాట. ఇంకా పిల్లలిద్దరూ చాలానే ఆడారు, అది చాలానే పోగొట్టారు. ఇంకా అఫ్కోర్స్ అది జరుగుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ ఏదో ఆడింది డైస్ తోటి ఆద్య. మనకు ఒక చిన్న ప్లేట్ ఇచ్చారు, ప్లాస్టిక్ ప్లేటు. అది పట్టుకుని వచ్చేసాం అనమాట. ఫిఫ్టీ రూపీస్కి చిన్న ప్లేట్ వచ్చింది మాకు.
ఇక్కడ ఇంకా బెలూన్స్‌ని గన్‌తో పేలుస్తూ ఉంటారు కదా! ఆ గేమ్ అయితే రిక్కు ఆడాడు. వాడు బానే ఆడాడు. ఒక రెండు, మూడు బెలూన్స్ అయితే పేల్చాడు. కానీ వాడికి అది బాగా నచ్చింది. అందుకే మళ్ళీ ఇంకొకసారి కూడా తీసుకొని ట్రై చేశాడనమాట. వాడికి ఎందుకో అంత బాగా నచ్చేసింది ఇది. ఈ గేమ్ అయితే మరీ ఫన్నీ అనమాట. డ్రాప్ the ball ఒకటే ఒక బాల్ ఇస్తాడు. అందులో వెయ్యాలి ఆ డబ్బాలోని. అది క్రాస్ వచ్చిందంటే మనకి ఏ గిఫ్ట్ రాదు. లేదు అక్కడ ఏదైనా నెంబర్ వస్తే మాత్రం గిఫ్ట్ వస్తదండి. ఆబ్వియస్‌లీ అది క్రాస్‌లోకే వెళ్ళింది. డబ్బులైతే పోయినాయి. మేము ఇంకా అలా అక్కడి నుంచి రైడ్స్ ఉన్న ప్లేస్‌కి వచ్చేసాము. జెయింట్ వీల్ చూసారా ఎంత బాగుందో! ఎక్కాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ నాకు అంత ధైర్యం అయితే లేదు. ముందైతే మేము అక్కడ ఏమేమి గేమ్స్ ఉన్నాయో అవన్నీ ఒకసారి అయితే చెక్ చేసుకున్నాము. అంటే మరీ మేము ఎక్కం కానీ పిల్లలైతే ఏమేమి ఎక్కుతారో అవన్నీ ట్రై చేశారనమాట. అయితే ఆద్యకైతే ఇక్కడ విఆర్ గేమ్స్ అనేసి అవి చాలా ఇష్టము, అది ట్రై చేసింది. పాపం అతను చాలా భయపెట్టాలని ట్రై చేశాడు కానీ దీనికి ఇవన్నీ ముందే తెలుసు కాబట్టి అసలు పెద్ద భయపడిందే లేదు, అట్లాగే నిలబడింది. వాళ్ళిద్దరూ కలిసి చాలా భయపెట్టాలని ట్రై చేశారు వెనకతలు ఉన్న అబ్బాయిలు ఇద్దరుని, కానీ అస్సలు భయపడలేదనమాట. అది అక్కడే అలాగే పట్టుకుని నిలబడింది. చ- చాలాసేపు ఇంకా ఆడిపించేసి ఇంకా అయిపోయాక వచ్చేసింది అనమాట గేమ్ అయిపోయిన తర్వాత. నాకైతే చిన్నప్పటి నుంచి ఎగ్జిబిషన్ అంటే ఆ పెద్ద పాపడు కొనుక్కోకుండా ఇంటికి రాకూడదు అన్నది ఒక ఫీల్ ఉండేది. ఈ మధ్య హైదరాబాదులో ఉన్న ఎగ్జిబిషన్స్‌లో అయితే నాకైతే ఎక్కువ దొరికింది లేదు ఈ పాపడు. కానీ ఇక్కడ Kakinada లో అయితే బాగానే దొరికింది. అది కూడా కొంచెం వెయిట్ చేశాక, ఎందుకంటే దానికి ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే బాగానే ఉందన్నమాట ఈ పాపడికి. మీరు కూడా ఉంటే కామెంట్ చేయండి. కానీ మా పిల్లలకైతే దాని గురించి అసలు ఏమీ తెలియదు. అందుకే వాళ్ళు అస్సలు టచ్ చేయలేదు. వాళ్ళు వేరే నూడిల్స్, మంచూరియన్ అలాంటివి తీసుకున్నారు. కానీ ఆ పాపడు తినేటప్పటికైతే నాకు పొట్ట ఫుల్ అయిపోయిందనమాట. అంత పెద్దది ఉంది. నేను ఒక్కదాన్నే కూర్చొని తినాల్సి వచ్చింది. ఇంకా తర్వాత మా వాళ్ళకైతే ఏవో ఈ డోనట్స్ ఏవో కావాలన్నారు. ఇంకా అవి తీసుకొని ఇంకా వాళ్ళు అవి తినేసిన తర్వాత ఇంకా మేము బయటికి బయలుదేరిపోయామన్నమాట. ఈ కాశ్మీర్ ఎగ్జిబిషన్ అయితే Kakinada లో వెళ్ళటం చాలా బాగా అనిపించింది అనమాట మాకు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. కొంచెం ఆ ఫీల్ వచ్చేలాగా ట్రై చేశారనమాట ఈ ఎగ్జిబిషన్లో కాశ్మీర్ ఫీల్. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.